హాయ్ అండి అందరికీ. ఈ మధ్య మాకైతే అందరికి జ్వరాలండి, నోరు అస్సలు బాగాలేదు. అందుకని చింతపండు నువ్వులేసి పచ్చడి, చింతపండు పచ్చడి చేసినాను ఈరోజు. ఫస్ట్ ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు నువ్వులు అయితే తీసుకోవాలి. అవి వేపిన తర్వాత దాంట్లోనే కొంచెం జీలకర్ర వేపుకోవాలి, కొంచెం మెంతులు వేసుకోవాలి. తర్వాత పచ్చెనగపప్పు రెండు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకొని వేపుకోవాలి. ఇవి ఎండుమిరపకాయలు కూడా, ఎండుమిరపకాయలు పది తీసుకున్నాను, కరివేపాకు రెండు కలిపి వేసిన, అవి కూడా వేపుకోవాలండి. కొంచెం ఒక్క సుక్క ఆయిల్ వేసి వేపుకున్నాను. ఇది జ్వరం వచ్చినప్పుడు అయితే చాలా బాగుంటుందండి, నోటికి పుల్ల పుల్లగా. చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా నిమ్మ తీసుకున్నాను. ఇది కడిగి విత్తనాలు లేకుండా తీసేసుకొని మళ్ళీ నానబెట్టుకోవాలి. నానబెట్టి చూడండి ఇట్లా పొడి చేసుకోవాలి ముందు. దీంట్లోనే ఏ ఇవన్నీ వేసుకోవాలి, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకుంటే మంచి వాసన వస్తుంది అనమాట. ఇవి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఉప్పు వేసుకోవాలి, తగినంత వేసుకోవాలి ఉప్పు, అంతని కాదు. ఈ చింతపండు కూడా దాంట్లోనే వేసుకోవాలి. చూడండి చింతపండు కూడా వేసుకుని మనం మిక్సీ పట్టినప్పుడు సాలకపోతే కొంచెం నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని ఇట్లా మెత్తగా పట్టుకొని, అంటే అన్నం పులగంలోకి కానీ దేంట్లో దోశలో కానీ బాగుంటుంది. ఇంకా పోపు పెట్టుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు పొడవు పొడవు కోసుకొని, అవి మామూలుగా మనం రోట్లో అయితే దంచుకుంటాం కాబట్టి ఇది కాదు. ఇప్పుడు ఏమంటే నేను ఉల్లిపాయలు ఎక్కువ యాగనీయను అనమాట, పచ్చి పచ్చిగానే ఉంటాయి అనమాట. పోపు పెట్టుకోవాలన్నమాట. చూడండి, కానీ టేస్టీ టేస్టీగా పుల్ల పుల్లగా నోటికైతే ఎంత బాగుందోనండి. ఇది సంగట్లోకైనా బాగుంటుంది, ఇది అన్నంలోకైనా బాగుంటుంది, దోశలలోకైనా బాగుంటుంది. Thank you for watching.